అందరికీ నమస్కారం. మరి మరి నాకు గర్వంగా ఉంది, అన్న మహిళా కర్నూలు అధ్యక్షురానికి పోస్ట్ ఇచ్చినారు, గుర్తించి అన్న అసలు మహిళలు ఉన్నారని మాకెంతో సంతోషం అనిపించింది. అన్న ఇచ్చినందుకు గర్వంగా ఉంది. మీరు ఎక్కడున్నారక్క ఇప్పుడు అని అంటే కూడా చాలా మంది అడుగుతుంటారు నన్ను. నేను అన్న SV MOHAN REDDY అన్న మరి అక్క దగ్గర ఉన్నామని ఇట్లా తొడగొట్టి చెప్తున్నాం మేము ఇక్కడ బయట ప్రతి ఒక్కరికి చెప్తుంటాం మేము. అన్న అక్క బాగా చూసుకుంటారు మమ్మల్ని, ఎవరింతగా బాగా చూసుకోరు అని మేమైతే గర్వంగా చెప్పుకుంటాము. మేము అన్న దగ్గర ఉన్నందుకు మేము చాలా సంతోషం పడుతున్నాము. అన్న మీకు మేము ఎక్కడున్నా కానీ మేము మీకు ప్రాణం ఇచ్చేంత వరకు కూడా వస్తామన్నా, ఎంతవరకు అంటే అంతవరకు వస్తామన్నా. ఈ విషయం అయితే మేము రాసిస్తామన్నా. ఎక్కడా పోము మేము, ఎవరి దగ్గర ఉండము. మాకు SV MOHAN REDDY అన్న విజయమన అక్క మాకు ఇద్దరు ఉండాలి, మాకు ఎప్పుడు వాళ్ళని మేము ఇచ్చి ఎక్కడ పోలేము, పోము కూడా. ఇది మాత్రం మేము రాసిస్తాం మేము.